ఒక మంచి తండ్రిగా నువ్వు బ్రతికితేనే నీ పిల్లల్ని దండించగలుగుతావు. దారి తప్పినప్పుడు పిల్లల్ని హెచ్చరించగలుగుతావు. ఓ మంచి తల్లిగా నువ్వు బ్రతికితేనే నీ పిల్లలు ఎక్కడైనా అక్రమస్తులుగా బ్రతుకుతూ ఉంటే వాళ్ళను సరిదిద్దగలుగుతావు. ఓ త్రాగుబోతు తండ్రి పిల్లల్ని తాగొద్దని మందలించగలుగుతాడా? ఒక అక్రమ సంబంధంలో బ్రతికే తండ్రి పిల్లలను అక్రమాల్లో బ్రతకొద్దని మందలించగలుగుతాడా? ఒక తిరుగుబోతు తండ్రి పిల్లల్ని హెచ్చరించగలుగుతాడా? బుద్ధి చెప్పగలుగుతాడా? ఆలోచించండి. ఒక తండ్రిగా నువ్వు దారి తప్పితే, దారి తప్పిన నీ నడత నీ పిల్లలు తప్పు చేసినప్పుడు దిద్దుబాటు చేయలేకుండా నీ తప్పే నీ నోటికి తాళం వేస్తుంది. జాగ్రత్త. ఓ తండ్రిగా నీ మీద ఏ స్పిరిట్ పనిచేస్తుందో సేమ్ అదే స్పిరిట్ నీ పిల్లల మీద పనిచేయటం ప్రారంభిస్తుంది. ఒక తల్లిగా నీ మీద ఏ ఆత్మ పరిపాలన చేస్తుందో అదే ఆత్మ నీ పిల్లలను పరిపాలన చేయటం ప్రారంభిస్తుంది. ఒక తల్లిగా నువ్వు కన్నీటి ప్రార్థన పరురాలు అయితే నీ కడుపున పుట్టిన పిల్లలు కూడా కన్నీటి ప్రార్థన పరులుగా మార్చబడతారు. రోదించే తల్లిగా నువ్వు బ్రతికితే, అంగలార్చే తల్లిగా నువ్వు బ్రతికితే, ప్రసవేదన పడే తల్లిగా బ్రతికితే, దేవుడు దేవుడు దేవుడని దేవుడనే ప్రపంచంలో బ్రతికే తల్లిగా నువ్వు బ్రతికితే నీ కడుపున పుట్టిన పిల్లలు కూడా ఏ రోజుకైనా నీ వంటి వారుగా వాళ్ళు మార్చబడతారు.